ఇప్పుడు ఒక రైతు పడే గోస, పొలం దున్నించి విత్తనాలు తెచ్చి వర్షం కోసం ఎదురు చూస్తున్న ఒక రైతు ఆవేదన. భగవంతుడా, ఎందుకు మమ్మల్ని ఇట్లా పుట్టించినావు, రైతులుగా ఎందుకు పుట్టించినావు, రైతు ఎందుకు పుట్టించినావు అని ఒక ఆవేదనతో ఒక రైతు పడే ఆ బాధను మీకు పర్ఫార్మెన్స్ చేసి చూపెడతాడు. ఏం పేర్రా?
రక్షిత్.
రక్షిత్. కట్టుకో, కట్టు. ఇదే నీకు మంచిగా కట్టు ముడి. ఇది
బాలయ్యనే పెట్టుకోరు. అంటే బాలయ్య, బాలయ్య పేరు బాగుంటుంది. బాలయ్య నచ్చితే
ఆన్ పేరు రక్షితే. ఏడు ముఖం ఉండాలి, ఇది మొత్తం ఏడు ముఖం ఉండాలి. ఏడు ముఖం, ఏడు ముఖం, ఏడు ముఖం. రైట్, టేక్ తీసుకో. One two three.
పొలం దున్నిచ్చి పొలం దున్నిచ్చి విత్తనాలు తెచ్చి వర్షం జాడలేదు.
గట్టిగా ఇంకా. వెరీ గుడ్.
అప్పో సప్పో ఎత్తే పంట చేతికి వత్తలేదు. ఎందుకు దేవుడా, రైతు ఎందుకు పుట్టించిన, ఎందుకు దేవుడా? పొలం దున్నిచ్చి విత్తనాలు తెచ్చి అప్పో సప్పో ఎత్తే కొంచెం
మంచి వయసు
వాయిస్ రావాలి, ఇంకా బాగా పెంచాలి. టోటల్ మొత్తం మైక్ మొత్తం దదరిల్లిపోయేటట్టు మొత్తుకోవాలి. స్టార్టింగ్ నుండి చేయి, మళ్ళా స్టార్టింగ్ నుండి చేయి.
కుర్రాళ్ళ గట్టిగా.
పొలం దున్నిచ్చి విత్తనాలు తెచ్చిన వర్షం జాడే లేదు. అప్పో సప్పో చేసిన పంట చేతికి వత్తలేదు. మమ్మల్ని రైతు ఎందుకు పుట్టించినావు దేవుడా, ఎందుకు పుట్టించినావు? మా కష్టాలు ఏంటి?
ఏడవాలి, గట్టిగా రావాలి ఏడుపు కూడా. అట్లా చెప్పు, ఇంకా మళ్ళీ డైలాగ్ చెప్పు. ఏదో చేసి ఏదో చేసి పంట కూడా చేతికి వత్తలేదు.
ఏం చేసినా పంట చేతికి వత్తలేదు.
అప్పుల మీద అప్పులు మాత్రం పెరుగుతున్నాయి.
అప్పుల మీద అప్పుల పాలైతానా,
ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలి? తిందామన్నా తిండి దొరుకుతలేదా? ఏదైనా వేరే పని చేద్దామని అంట వేరే పని దొరుకుతలేదా? రైతు ఎందుకు పుట్టించిన దేవుడా?
ఇంకా ఇంకా జీవించాలి ముఖంలో. ఓకే, టేక్ తీసుకో. మళ్ళొకటి, మళ్ళొకసారి. ముఖంలో ఎక్స్ప్రెషన్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి, వాటిని పెంచు. ఇక్కడ మంచిగా క్లారిటీ కనబడుతుంది నాకు, అందుకనే చెప్తున్నా. ముఖంలో ఏడు ముఖంతో ఒక రైతు ఎట్లా బాధపడతాడో అది జనాలకు చూపెట్టాలి. నువ్వు వాయిస్ గట్టిగా పెంచుకుంటా మాట్లాడు. ఫస్ట్ అయ్యయ్యో పొలం దున్నిచ్చినా అని ఏడ్చుకుంటేనే మొదలుపెట్టు. టేక్ తీసుకో. One two three.
అయ్యయ్యో పొలం దున్ని విత్తనాలు తెచ్చిన వర్షం జాడేలే.
గట్టిగా. Very good.
వర్షం రాకపోతే తెచ్చి మొత్తం నాశనం అవుతుంది. అప్పో సప్పో చేసిన పంట చేతికి వత్తలేదు. వేరే పని చేసుకుందామన్న ఏ పని దొరుకుతలేదా?
ఈ అప్పులు ఎట్లా కట్టాలి దేవుడా?
ఈ అప్పులు ఎట్లా కట్టాలి దేవుడా? మమ్మల్ని రైతు ఎందుకు పుట్టించిన దేవుడా?
రెండు చేతులు పైకెత్తాలి దేవుడా అన్నప్పుడల్లా రెండు చేతులు పైకెత్తి చూడాలి.
ఎందుకు దేవుడా?
అది ఓకేరా, శభాష్, చాలా బాగుంది.